బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తే దేశంలో రిజర్వేషన్లు అన్ని రద్దయిపోతాయని చేవెళ్ల లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ గడ్డం ranjith reddy హెచ్చరించారు. ఆర్ఎస్ఎస్ ఏర్పడి వందేళ్ల సందర్భంగా కాషాయ పార్టీ ఈ నిర్ణయం తీసుకోబోతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అంబేద్కర్ పుణ్యమా అని దళితులు, గిరిజనులు, ఇతర బడుగు బలహీన వర్గాల వారు, మహిళలు రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ల ఫలితాలను అనుభవిస్తున్నారని గుర్తు చేశారు. లోక్సభ ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు సాధిస్తే పార్లమెంటులో మూడింట రెండింతల మెజారిటీ రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లను రద్దుకు బీజేపీ కుట్ర చేస్తుందని ఆరోపించారు. అందుకే ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని ranjith reddy పిలుపునిచ్చారు. చేవెళ్లలో చెయ్యి గుర్తుకు ఓటేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
చేవెళ్ల పార్లమెంట్ అంటే అత్యంత ప్రత్యేకం. అందుకే ఇవాళ ఈ చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం నుంచి కార్యకర్తలతో మాట్లాడినాం, ప్రజలతో మాట్లాడినాం, నాయకులతో మాట్లాడినాం, సర్వేలు చేపించినాం, తండాలలో పోయి నా లంబాడి సోదరులను అడిగినాం, మీ అభ్యర్థి ఎవరైతే బాగుంటుందయా, మీరు ఎవరికైతే ఓటేస్తారని. వాళ్ళందరూ ఏకగ్రీవంగా ranjith reddy సార్కు టికెట్ ఇవ్వు, ranjith reddy సార్ మంచోడు, మేము ఎప్పుడు పోయినా కలిస్తే పలకరిస్తాడు, శాతనైతే సాయం చేస్తాడు, శాత కాకపోతే ఒకవేళ ఏదైనా పని జరగకపోతే ఇందుకోసం జరుగుతలేదని మాకు చెప్తాడు, ఎప్పుడు పోయినా మమ్మల్ని మనుషుల్లాగా చూస్తాడు, మమ్మల్ని సోదరులాగా చూస్తాడు అని వాళ్ళు చెప్పారు. అందుకే ఇవాళ అందరు అభిప్రాయం తీసుకొని మీ అందరు మెచ్చిన అభ్యర్థిని సోనియమ్మ ఇవాళ ranjith reddyని చేవెళ్ళ కాంగ్రెస్ అభ్యర్థిగా నియమించింది. పార్లమెంటులో మాట్లాడాలి. ఇవాళ ప్రభుత్వం అనేది పదేళ్ళు మనం అధికారంలో ఉంటాం. ఈ పదేళ్ళు చేవెళ్ళ పార్లమెంట్ అభివృద్ధి జరగాలంటే కేంద్రంలో ranjith reddy నాకు తోడుగా ఉండాలి. మీ